తాజాంశం చూస్తున్నాం. కాలుష్య నియంత్రణ మండలి ఫైల్స్ దగ్ధం ఘటనపై పీసీబీ మాజీ ఛైర్మన్ సమీర్‌శర్మ, ఓఎస్డీ రామారావును పోలీసులు విచారణకు పిలిచారు. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అందిస్తారు. ధనుంజయ్, పత్రాల దగ్ధంపై పోలీసుల విచారణ గురించి వివరాలేంటి? ఎవరెవరిని పిలిచారు?
అంటే వాస్తవానికి ఈ దగ్ధం కేసులో ఉన్నటువంటి కొంతమంది అధికారులు, ఉద్యోగుల్ని పిలిచిన విచారణకు పిలిచినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ మొత్తం ఈ ఫైల్స్ దగ్ధం వ్యవహారం అయితే వివాదాస్పదం అవుతుంది. ఈ వ్యవహారంలో పీసీబీ మాజీ చైర్మన్ సమీర్‌శర్మ, ఓఎస్డీ రామారావు పాత్ర ఉండడంతో ఎక్సైజ్ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఈయన ఎక్సైజ్ ఉద్యోగిగా సుదీర్ఘకాలం పనిచేసినటువంటి వ్యవహారం ఉంది. అయితే ఈ ఘటనలో రామారావుని పోలీసులు అయితే విచారణకు పిలిచి ప్రశ్నిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఎక్సైజ్ శాఖలో సుదీర్ఘకాలం పనిచేసినటువంటి రామారావు కొత్త ప్రభుత్వంలో కూడా చక్రం తిప్పేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనకి తెలుస్తుంది. గడిచిన కొంతకాలంగా ఆయన ఓఎస్డీ కొంతమంది ముఖ్యులకు, మంత్రులకు ఓఎస్డీగా వెళ్తున్నట్టుగా కూడా ప్రచారం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. కాలుష్య నియంత్రణ మండలి పై సమీక్ష సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో తీసుకున్నటువంటి ఫోటోలతో కూడా ఈయన విస్తృతంగా ప్రచారం చేసుకుంటున్నట్టుగా చేసుకుంటున్నారు. అయితే ఈ పవన్ కళ్యాణ్ సహా కొంతమంది మంత్రులకు తన సన్నిహితులను కూడా ఆయా వర్గాల్లో చర్చ చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అయితే గత ప్రభుత్వ హయాంలో కూడా ఈయన పెద్ద ఎత్తున అంటకాగినట్టుగా అభియోగాలు అయితే ఉన్నాయి. ఎక్సైజ్ శాఖ ఉద్యోగుల బదిలీలు, ఆర్ఓఆర్ బదిలీలకు సంబంధించి విషయాల్లో భారీ అక్రమాలకు దారితీశారని కూడా ఈయన పైన అభియోగాలు ఉన్నాయి. 2019 14-19 మధ్య కాలంలో కూడా ఈయన అక్రమాలు, రామారావు అక్రమాలపై కూడా అప్పటి సీఎం చంద్రబాబుకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు కూడా అందాయి. అయితే మళ్ళీ ఇప్పుడు ఈ ఫైళ్ల దగ్ధం వ్యవహారంలో ఇదే రామారావు పేరు పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవడం, అయితే ఎంత కాలంగా ఏ మాయం చేశారన్న దానిపై కూడా పోలీసులు విచారణ చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఈయన ఈ వ్యవహారానికి సంబంధించి పూర్తి స్థాయిలో రామారావుని ప్రశ్నించి వివిధ వివరాలు కనుక్కునే అవకాశం అయితే కనిపిస్తుంది.
ధనుంజయ్, ప్రాథమికంగా ఈ దగ్ధం ఘటనకు సంబంధించి ఎలాంటి ఆధారాలు సేకరించారు పోలీసులు?
అంటే ప్రస్తుతం ఏ కాలుష్య నియంత్రణ మండలికి సంబంధించి మాత్రమే ఫైల్స్ దగ్ధం చేశారా, లేకపోతే ఇతర కీలకమైనటువంటి ఫైళ్లు ఉన్నాయా అనే అంశంపై కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. కొన్ని అక్కడ ఘటనా స్థలంలో దొరికినటువంటి కొన్ని ఆధారాలను అయితే ఇప్పటికే పోలీసులు సేకరించారు. అయితే ప్రస్తుతం విచారణ సందర్భంగా ఏ అంశాలను, ఏ ఫైళ్లను ఇలా కార్యాలయం నుంచి బయటకు తీసుకొచ్చారు, అలాగే ఎన్నిసార్లు ఈ వ్యవహారాలు చేశారన్న దానిపై కూడా పోలీసులు దృష్టి పెట్టినట్టుగా మనకి తెలుస్తా ఉంది.
ధన్యవాదాలు ధనుంజయ్.